హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో Ugadi Special నేతి బొబ్బట్లను ఈ విధంగా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ముందుగా చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి త్రీ కప్స్ maida Pindi తీసుకుంటున్నాను. ఓన్లీ maida Pindi మాత్రమే తీసుకుంటున్నానండి. ఇందులోనే చిటికెడు పసుపు అలాగే చిటికెడు సాల్ట్ను వేసుకుని ముందుగా పిండిని మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ పిండిని స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇందులోనే రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుని పిండి మొత్తం ఆయిల్ పీల్చుకునేంత వరకు పిండిని మిక్స్ చేసుకోండి. పిండిని ఈ విధంగా బాగా నాదుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని కలిపిన తర్వాత టూ అవర్స్ నాననివ్వండి. ఈ పిండి నానేలోపే మరో పక్కన ఒక గిన్నెలోకి రెండు కప్పుల కందిబ్యాలు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ శనగబ్యాలు యూజ్ చేయట్లేదండి, ఓన్లీ కందిబ్యాలను. బ్యాళ్ళను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ను ఎక్కువగానే వేసుకోవాలి. ఇదే వాటర్లోనే బ్యాళ్ళు చారు చేసుకోవచ్చు. తర్వాత చిటికెడు పసుపు అలాగే రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుని బ్యాళ్ళు ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా పైన వస్తున్న ఈ పొంగుని తీసేసి బ్యాళ్ళను ఉడికించుకోవాలి. బ్యాళ్ళు ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేలా ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఎసురు మొత్తాన్ని వంచి తీసుకోండి. బ్యాళ్ళలో అస్సలు ఎసురు ఉండకూడదు. ఇదే చారుతోనే మనము బ్యాళ్ళ చారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేసుకోండి. అలాగే ఇదే గిన్నెలోకి బెల్లం వేసుకుని ఇందులోనే టూ కప్స్ బెల్లం తురుము వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు. బెల్లం కరిగి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుని వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బ్యాళ్ళు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుంటే మనకు పూర్ణం రెడీ అండి. ఈ పూర్ణాన్ని పక్కన పెట్టుకుని కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి మిక్స్ చేసి తీసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బటర్ పేపర్ లేదా ఒక ప్లాస్టిక్ పేపర్ అయినా తీసుకుని కొంచెం ఆయిల్ని వేసుకుని పిండి ముద్దను తీసుకుని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి ఇందులోనే కొంచెం పూర్ణాన్ని కూడా పెట్టి రౌండ్గా ఈ విధంగా క్లోజ్ చేసేయండి. తర్వాత చేయితో ఈ విధంగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్లోగా స్ప్రెడ్ చేసుకుని కాలుతున్న పెనం పైన వేసుకుని రెండు వైపులా నెయ్యి లేదా ఆయిల్ వేసుకుని కాల్చుకుంటే నేతి బొబ్బట్లు రెడీ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కందిబ్యాలతో చేసుకోవడం వలన చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఇలా ఎన్ని కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక హాట్ బాక్స్లో వేసుకుంటే ఎంతసేపు అయినా స్మూత్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధానంగా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.